Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం వంకాయతో కాల్చి మనం పచ్చడి చేసుకున్నామండి. ఈ వంకాయ కాల్చిన వంకాయ పచ్చడి చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో అంత నెయ్యి వేసుకొని మనం తింటే వావ్, చాలా అద్దరిపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో ఈ వంకాయ కాలిన వంకాయ పచ్చడి చేసేయండి. మీరు బాగా చూడండి. Thank you. చూడండి, మనమైతే వంకాయలు తీసుకున్నామండి. రెండు వంకాయలు తీసుకున్నాం. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకున్నాం. అలాగే ఒక టమాటా, తగినన్ని పచ్చిమిర్చి అండి, అలాగే వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొత్తిమీర. ఇప్పుడు మనం వంకాయలు కట్ చేస్తామండి. చూడండి, కట్ చేసుకున్నానండి. ఇలా చీరుకోవాలండి వంకాయలు. చీరి మనం లోపల పచ్చిమిర్చి పెట్టాలండి బాగా. ఈ ఒక్క వంకాయలో నేను ఎల్లుల్లిపాయలు పెట్టానండి. ఈ ఎల్లుల్లిపాయ వంకాయ, ఇది పచ్చిమిర్చి పెట్టాను. ఇప్పుడు మనం బాగా కాల్చుకుందాం. ఇప్పుడు ఈ వంకాయకి మనం కొద్దిగా ఆయిల్ అయితే మనం ఇలాగా రాసేసుకోవాలండి. మొత్తం రాసుకుంటే బాగా మనకు కాలుతాయి వంకాయలు. కొంచెం చేత్తో నూనె రాసుకొని మనం ఇలా రాసేసుకోవాలి అంతటిని. అలాగే టమాటాని కూడా రాసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా మనం రాసేసుకోవాలి. నేనైతే నాలుగైతే వంకాయలో పెట్టాను. ఈ మూడు మనం ఈ నాలుగు నూనె రాసుకోవాలి. ఇప్పుడు మనం బాగా కాల్చుకుందాం. మనం స్టవ్ అయితే వెలిగించుకోవాలండి. వెలిగించుకున్న తర్వాత మనం ఇలాంటి కడ్డీ ఉంటే పెట్టాలండి. బాగా కాల్చుకోవాలి మనం. ఇప్పుడు దీని మీదని చూడండి, మనం ఆయిల్ రాసుకున్నాం కదా, ఈ వంకాయని అయితే ఇలా కాల్చుకోవాలి. ఇలా పెట్టేసి మనం అలాగే పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత బాగా మనం పైన నల్లగా కాల్చుకోవాలి వంకాయలు, టమాటా, పచ్చిమిర్చి తిప్పుకుంటా ఇలాగే అండి. దీంతోనే పట్టుకొని మనకు చేయి కాలు తెగిన ఇలా తిప్పుకుంటా చక్కగా కాల్చుకోవాలి పచ్చిమిర్చి కూడాని. అలాగే కలుద్దాం. పచ్చిమిర్చి అయితే మనం ఇలాగ కాలిపోయినాయండి, చూసారా. మనం తీసేసుకుందాం ప్లేట్లో పక్కన తీసుకొని వంకాయలు ఇది బాగా కాలాలి. ఇంకా చూడండి, ఇలా బాగా కాలిపోయింది అండి మనకు ఎర్రగా. లోపల వంకాయ కూడా మనం బాగా మగ్గిపోయింది చూసారా. వెల్లుల్లి అంతా కాలింది, టమాటా కూడా కాలిపోయింది. మనం ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుందాం అన్నీ. చూడండి, నేనైతే పైన పొట్టు అంతా తీసేసానండి వంకాయలది. వంకాయలు లోపల కూడా ఉన్నాయండి ఇంకా పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు ఇదో అయితే తీసిన, అలాగే టమాటా కూడా ఒలిసిన అండి. ఇప్పుడు మనం గిన్నెలో వేసేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఫస్ట్ తీసుకున్నాం కదండి, కాలిపోతే అందులోనే మనం ఇవన్నీ కూడా వేసేసుకుందాం. వంకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి, రాళ్ళు ఉప్పు అయినా సరే మనం వేసుకుని ఇప్పుడు మనం మ్యాష్ తీసుకోవాలి. ఈ మ్యాషర్ని మనం ఇలాగ మెత్తగా చేసుకోవాలి. ఇలాగ మ్యాష్ చేసుకున్న తర్వాత మనం చూడండి ఇలాగైతే అయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఈ టమాటా కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మనం మ్యాష్ చేసుకోవాలి ఇలాగా. ఇలాగైతే మనం వంకాయ టమాటా అన్నీ మ్యాష్ చేసుకున్నామండి. ఇలాగా కచ్చపచ్చగానే ఉండాలి, మరీ మెత్తగా కాకూడదు. ఇప్పుడు మనం ఇందులో ఇందులోనే మనం ఉల్లిపాయ ఉంది కదండి, అది సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి ముక్కలు. అలాగే మనం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఉప్పు సరిపోతే మనం వేసుకోవచ్చండి. బాగా చెంచాతో అయితే మనం కలిపేసుకుందాం. ఇలాగా బాగా కలిపేసుకున్నామండి కొత్తిమీర ఉల్లిపాయ వేసి. అంతే అండి, రెడీ అయిపోయింది మనకు కాల్చిన వంకాయతో మనం పచ్చడి చేసుకున్నాం. వావ్, చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.